మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండం ముప్పై అధ్యాయం ఐదో వచనము. నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనకు మేలు చేస్తాడు, విస్తరింపజేస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. విసుగు లేకుండా దేవుని చేసే కార్యముల కొరకు మనము కనిపెట్టే వారిగా ఉండాలి, ఎదురు చూసేవారిగా ఉండాలి, ప్రార్థించే వారిగా మనము ఉండాలి, సహనము కలిగి ఉండాలి. తగిన సమయంలో తగిన రీతిగా దేవుడు మన జీవితాలలో అద్భుత కార్యములు జరిగిస్తాడు. దివారాత్రులు దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా మనము ఉండాలి. మనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. మన పట్ల న్యాయము జరిగిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. మనం చేసే ప్రార్థనకు దేవుడు తప్పకుండా జవాబును అనుగ్రహిస్తాడు. హృదయ గాయాలను కట్టే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మనకు సహాయము చేసే దేవుడుగా ఉంటున్నాడు. రూతును ఆదరించాడు, హన్నాను ఆదరించినట్టుగా మనం చూస్తున్నాం. దావీదును దేవుడు ఆదరించి బలపరిచినట్టుగా చూస్తున్నాం. దేవుడు మనల్ని కూడా ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మనకున్న బలహీనతలన్నీ కూడా తొలగిస్తాడు. చెదిరిన మనస్సును దేవుడు నూతన పరిచే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి దేవా. నువ్వు మేలు చేసే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు. విస్తరింపజేసే దేవుడవు, ఆశీర్వదించేవాడు, అభివృద్ధి పరచువాడు, దీవించేవాడు తండ్రి. అయా ప్రతి అక్కరాలు తీర్చేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. చెదిరిన మనసు నూతన పరచువాడు, హృదయగాలను కట్టువాడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని ఆదరించేవాడు నాయన స్తోత్రాలు. మాకు సహాయం చేయవాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. ప్రతిదినం సల మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మాకు ప్రతిఫలం అనుగ్రహించేవాడు దానికి స్తోత్రాలు అయ్యా. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. మాకు సహాయము చేయవాడు నానికి వందనాలు ప్రభా. అయా ధైర్యపరచువాడు, బలపరచువాడు, ఆదరించేవాడు దానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయా రూతును ప్రభా ఆదరించిన దేవుడు అయ్యా మమ్మల్ని ఆదరించేవాడు దానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి ప్రభా.
ఎవరు ఏ బాధలు సమస్యలు ఉన్నారో వారు దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించు తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలను నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనకు మేలు చేసి ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.